అంటే ధర్మద్రోహం విశ్వరూపుడి దగ్గర ఉంది కొంత, లేకపోలేదు. ఆ సమయంలో ఏం చేయాలి అంటే మాతృస్నేహవశానుగ యజమానో వహద్భాగం. మాతృస్నేహం వల్ల ఈ తప్పు చేసినందుకు గాను ఇది దేవహేళనం అనే దోషం వచ్చింది దీనికి. దానితో ఏం చేయాలని ఆలోచించి అప్పుడు ఇంద్రుడు ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఎందుకంటే ముల్లోకాల క్షేమం కోసం ఇప్పుడు విశ్వరూపుని శిక్షించక తప్పదు. చాలా సూక్ష్మమైన అంశం అండి. అసలే గురువుగారు అవమానం తట్టుకోలేక వెళ్ళిపోయారు, అదొక దోషం ఉంది. ఇప్పుడు ఈ ఆచార్యుడిని బ్రతికిస్తే మొత్తం దేవతల బలం క్షీణిస్తుంది, బ్రతికించకపోతే చంపితే ఇతనికి దోషం వస్తుంది. దోషం అవునా కాదా అని ఆలోచించాడు. ఇప్పుడు ఒక ప్రభువుగా తన ధర్మం తాను చేశాడు, తప్పేం లేదు ఇందులో. అదేంటంటే అతన్ని సంహరించాడు. అతను మూడు శిరస్సులు ఉంటాయి విశ్వరూపునికి, ఆ మూడు శిరస్సులు సంహరించాడు ఇంద్రుడు. ఎప్పుడైతే ఆ విధంగా విశ్వరూపుణ్ణి సంహరించాడో, పైగా ఆచార్య స్థానంలో ఉన్నటువంటి ఆయన సంహరించేప్పుడు బ్రహ్మహత్యా పాతకం వచ్చింది దానికి. వెంటనే బ్రహ్మహత్యా పాతకం లోకక్షేమం కోసం చేశాడు కనుక ఆ పాతకాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టామంటే ఏదో ఒకటి పట్టుకోవాలి కదా. ఒక వస్తువు పారేసామంటే పట్టుకోవడానికి ఒక వస్తువు భూమి అనేది ఒకటి ఉంది. అలాగే బ్రహ్మహత్యా పాతకం విసిరేసాడంటే ఎవరో పట్టుకోవాలి. లోకక్షేమం కోసం తాను చేసినప్పుడు దాని ద్వారా వచ్చిన బ్రహ్మహత్యని ఎవరు స్వీకరిస్తారు అంటే నలుగురు ముందుకు వచ్చేటండి. ఈ నలుగురికి ఆ బ్రహ్మహత్య ఫలం వాళ్ళు పంచుకున్నారు. దాన్ని బట్టి నిర్దోషుడైపోయాడు. అప్పుడు దోషం లేనివాడు గనక పాలన చేయడానికి అర్హత ఏర్పడింది ఇంద్రుడికి. అందుకే ఎందుకు పాపం చేయకూడదంటే పాపమున్నవాడు పాలన చేయకూడదు అని ఆ రోజుల్లో నీతి వచ్చింది. బాధ. ఇంద్రుడంతటి వాడు ఆ పాప నిర్మూలనకి ఏం చేశాడంటే దోషాన్ని నలుగురికి పంచాడు. ఆ నలుగురు ఎవరంటే నేల, నీరు, చెట్టు, స్త్రీ. ఈ నలుగురు పంచుకున్నట్టండి. ఆ బ్రహ్మహత్యా పాతకం అనేటువంటిది వీళ్ళు తీసుకున్నారు. తీసుకుని ఇంద్రుణ్ణి క్షేమంగా ఉంచారు కనుక వీటికి ప్రత్యేకమైన వరాలు కొన్ని ఇవ్వబడ్డాయి, వీళ్ళకి ప్రత్యేకమైన గౌరవాలు ఇవ్వబడ్డాయి. అందులో నేలకేమిటి అంటే చవిటి నేలలు మొదలైనటువంటి చోట భూమికి ఆ బ్రహ్మహత్యా పాతకం ఉన్నట్టు లెక్క. అందుకే అటువంటి స్థానాల్ని వాడకూడదు అని చెప్తారు ఇక్కడ. అయితే ఆ బ్రహ్మహత్యా దోషం అక్కడ ఉంటుంది కనుక అలాంటి చోట్లు యజ్ఞయాగాది క్రతువులకు యోగ్యములు కావు. అయితే ఇది తను సహకరించినందుకు భూమికి ఇచ్చిన విశేషం ఏంటంటే అంత గొయ్యి తవ్వినా తిరిగి పూడ్చుకోగలిగే వరాన్ని ఇచ్చాడు భూమికి. దాని తర్వాత చెట్టు తీసుకుంది. దానికి బ్రహ్మహత్యాపాతకం ఎక్కడ కనబడుతుంది అంటే దానికి బంక లాంటిది కూడా వస్తుంది, దాని యందు బ్రహ్మహత్యాపాతకం కనబడుతుంది. దానిని పవిత్రంగా తీసుకుని స్వీకరించరాదు, చెట్టు నుంచి యజ్ఞయాగాది క్రతువులకి స్వీకరించరాదు, అక్కడ దోషం ఉంది కనుక. అలాంటి చెట్లకి ఇచ్చిన వరం ఏమిటంటే ఖండించినా తిరిగి చిగురించగలిగేటువంటి వరాన్ని దానికి ఇచ్చాడు.
ఇలాగా చెట్లకి దీనికిచ్చి నీటి విషయంలో ఏం చేశారంటే, నీటికి ఇచ్చినటువంటి గొప్ప వరం అది నురగలు ఇత్యాది రూపాలతో ఏముంటాయి వాటిలో బ్రహ్మహత్యా పాతకం ఉంటుంది. కనుక నురగ ఉన్న నీరు అలాంటివి వాడకూడదు. ఆచమనాదులు చేసినప్పుడు కూడా నురగలు మొదలైన స్వీకరించరాదు అని చెప్తారు. అయితే ఆ బుడగలు నురగల రూపంలో కనబడుతుంది కనుక అది స్వీకరించరాదు. దానికి గాను నీటికి ఇచ్చిన విశేషం ఏంటంటే ఎప్పటికప్పుడు అధికంగా ఊరగలిగేటటువంటి లక్షణం, నీరు ఊరడం అంటారు కదా, ఆ లక్షణం దానికి అనుగ్రహించాడు. స్త్రీకి ఆమె ఎక్కడ తీసుకుందంటే ఆమె యందు బ్రహ్మహత్యాపాతక దోషము నెలలో రజస్వలా దోషంలో గోచరిస్తుంది. అవి ఎలాగైతే బ్రహ్మహత్యా దోషమును స్వీకరించరాదో ఆ సమయంలో స్త్రీ స్పర్శ కానీ స్త్రీ స్పర్శ పొందినటువంటి వస్తువులు కానీ స్వీకరించరాదు. ఆ దోషం సంక్రమిస్తుంది. బ్రహ్మహత్యా దోషం సంక్రమించడం అంటే సామాన్యం కాదు. హత్యాదోషం సంక్రమిస్తే వాడికి ఏ పవిత్ర కర్మకు అర్హత ఉండదు, వస్తువులు దూషితములైపోతాయి. ఇంత రహస్యం ఉందండి దీంట్లో. అయితే స్త్రీకి కొన్ని ప్రత్యేక గౌరవాలు, ఆమె మాతృత్వాది లక్షణాలతో కూడిన గౌరవాలు అనుగ్రహించాడైనా. అందుకే స్త్రీ పరమ పూజ్యురాలు. ఎందుకంటే ఇంద్రుడి బ్రహ్మహత్యాపాతకం పోగొట్టడం కోసం తాను కూడా ఒక భాగం తీసుకుంది గనక లోకరక్షణ చేసినటువంటి గౌరవం ఇది. వీటి వెనకాల సూక్ష్మ రహస్యాలు తెలియక నెలలో ఏర్పడేటువంటి ఆ 4 రోజులు దూరం ఉంచడం అనేది అదేదో స్త్రీ జాతిని అవమానించారు అనుకుని ఒకానొక తెలియనటువంటి భ్రాంతి ఏర్పడి దుష్ప్రచారాలు చేస్తూ ధర్మం నుంచి భ్రష్టుల్ని చేసే కాలంలో మనం ఉన్నాం. తగుదునా అని సిగ్గుమాలి ఛానల్స్ వాళ్ళు దాని చర్చలు కూడా పెడతారండి ఇక్కడ. అదేదో స్త్రీవాదానికి విరుద్ధమని. ఎంతమంది వాళ్ళ తల్లులు కూడా అటువంటి స్థితిలో ఉన్నప్పుడు దానికి తగ్గ మర్యాదలు చేసి తల్లిని దేవతలా కొలవలేదు, అప్పచెల్లిని గౌరవించలేదు. అది అగౌరవపరచడం కాదు, అదొక మర్యాద, అది తెలియాలి ఇక్కడ. అది తెలియక అయితే ఈ విషయం ప్రస్తావన చేసినప్పుడు వేదాల్లో దీని గురించి ఉందా అండి అని ఒకటి అడిగారండి. అప్పుడు వీళ్ళు వేద ప్రమాణం కావాలంటే పురాణ ప్రమాణం సరిపోదు. వేదాల్లో యజుర్వేదానికి సంబంధించిన బ్రాహ్మణముల యందు ఈ విషయమంతా రాయబడింది. ఇక్కడ ఈ కథ అంతా వేదములో ఉన్న కథ పురాణం చెప్తుంది. వేద విరుద్ధమైన ఒక్క అంశం పురాణంలో ఉండదు, గమనించండి ఇక్కడ. అందుకే పురాణంలో ప్రతి అంశం కూడా వేద సమ్మతమైనదే, అది గౌరవించవలసినదే. అయితే ఇందులో ఎప్పుడెప్పుడో ఇంద్రుడు చేసింది ఇవి పుచ్చుకుంటే ఎప్పటిగా ఉంటాయండి అని మళ్ళీ ఒక కుతర్కం చేయవచ్చు. దీనికి సంకేతంగా మనం 4 రోజుల నుంచి ఒక అంశం చెప్తున్నాం. ఇంద్రుడు వీళ్ళందరూ దేవతా శక్తులు విశ్వ నిర్మాణంలో ప్రధానమైన ఈశ్వర విశేషాలు, ఈశ్వర శక్తి విశేషాలు. కానీ జరుగుతున్న అంశాలన్నీ ప్రకృతిలో జరిగిన ఒక పరిణామాలు. నేటికి సూర్య భగవానుడి రూపంలో ఇంద్రుడు ఉంటాడు. అక్కడి నుంచి శక్తి భూమి మీదకి వస్తూ ఉంటుంది. ఆ వచ్చేటప్పుడు భూమికి ఇబ్బంది కలిగించే వాటి కొడుతూ వస్తాడు సూర్యభగవానుడు. ఆ కొట్టేటప్పుడు వచ్చిన దోషములు కొన్నిట్లోకి వెళతాయి. అందులో భూమి, నీరు, చెట్టు, స్త్రీల యందు ప్రవేశిస్తుంది. ఎందుకంటే ప్రకృతిలో కాల ప్రభావం ప్రతి మనిషి మీద ఉంటుంది. కానీ సూర్యుడి యొక్క గమనం, చంద్రగమనం మీదే మాసములు ఏర్పడతాయి. ఈ మాసముల లెక్కను అనుసరించే ఇవన్నీ జరుగుతుంటాయి సృష్టి అంతా, కాలం అంతా కూడా.
అది రహస్యం. దాని దోషములు ప్రకృతిలో నేటికీ కనబడుతుంటాయి. కనుక వాటి నుంచి పరిహారం కోసం పెద్దలు ఈ మాట చెప్పారు. ఆ 4 రోజులు పాటించవలసిన నియమాలు ఉన్నాయి. వారు దేవకార్యాల్లో పాల్గొనరాదు. కొంతమంది ఎంత దారుణం చేస్తున్నారు అంటే ఈ రోజుల్లో ప్రత్యేకంగా, పైగా వేదాంతం చెప్తున్న వాళ్ళు అదేం పర్వాలేదండి, స్నానం చేసి వచ్చి విన్నా పర్వాలేదంటారు, గుడికొచ్చినా పర్వాలేదంటారు. అలాంటి వాళ్ళు గొప్ప గురువులైన భ్రాంతులు మనం ఉన్నాం. పైగా ఆ రోజుల్లో ఎందుకు చేశారంటే అని వీడు చెప్తాడు. ఆ రోజుల్లో ఎందుకు చేశారని ఏ పురాణం చదివో, ఏ వేదం చదివో, ఆ నియమం ఏర్పరిచిన చోట ఎందుకు ఏర్పరిచారో చెప్తూ ఉంటే గురుస్థానంలో ఉన్న నువ్వు ఎవరైనా ప్రశ్నిస్తే నేను శాస్త్రం పరిశీలించి చెప్తాను అనాలే తప్ప వాళ్ళని సముదాయించడం కోసం వాళ్ళు చేస్తున్న తప్పు ఒప్పని సమర్థిస్తే ఆ మహాపాపం ఏర్పడుతుందో గురువుకు కూడా తెలుసుకోండి. కానీ ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎక్కువైపోయి వాళ్ళకి వ్యూవర్స్ కూడా పెరిగిపోతూ, ఎందుకంటే వాళ్ళు ఇంగ్లీష్లో చెప్తారు, వీళ్ళు కన్వీన్సింగ్గా చెప్తారు. అంటే మీరు చేస్తున్న తప్పు ఒప్పేనాయనా అని చెప్తారు కనుక వాళ్ళకి శిష్యపరం.